బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి జన్మదినం పురస్కరించుకుని తెలంగాణ చౌక్లో ఆ సంఘం నాయకులు కేక్ కట్ చేసి ఆర్ కృష్ణయ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో ఆర్ కృష్ణయ్య గారి డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఆర్ కృష్ణయ్య గారు గత యాభై సంవత్సరాలుగా బీసీల రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పోరాడుతున్నారన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంటు గత ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఐదు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమును తీసుకొచ్చిన ఘనత ఆర్ కృష్ణయ్య గారిదని కొనియాడారు. నిత్యం పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడే వ్యక్తి ఆర్ కృష్ణయ్య అని అన్నారు. భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజలకి మరింత సేవలు అందించాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ గున్నల కన్నాంబ, యూత్ ప్రధాన కార్యదర్శి పెద్ది శ్రీనివాస్, సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు బెల్లం నరేందర్, జిల్లా కార్యదర్శి నరాల శ్రీకాంత్, సూరజ్, రవికుమార్, అశ్విత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని డెబ్బై రెండవ వసంతంలోకి అడుగుపెడుతున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈరోజు తెలంగాణ చౌక్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసం అల్పేరైన పోరాటం చేస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు పేద విద్యార్థుల కోసం అప్పటి ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఐదు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెట్టించినటువంటి ఘనత ఈ తెలుగు రాష్ట్రాలలో పెట్టించినటువంటి ఘనత ఆయనకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఫీజు రీయింబర్స్మెంటు స్కాలర్షిప్లు ఆయన నిరా నిరాహార దీక్షలు, ఆయన ధర్నాలు, రాస్తారోకల వల్లే ఇవాళ సాధించుకున్నామని చెప్పి అందరికీ కూడా తెలిసిన విషయమే.